హలో అండి, welcome back to Colours of Life. Hello sir.
Hello madam.
So మనదైతే పెద్దగా హోల్సేల్ షాప్.
Complete wholesale.
అయితే మార్కెట్లో కొన్ని చీరలు బాగా ట్రెండ్ అయిపోయాయి సార్. ఇక్కడ ఉంటాయా?
అవునండి, ఉంటాయి, ఎందుకు ఉండవండి.
మన దగ్గర ఉన్నాయా? ఏ ప్రైస్ లో ఉంటాయి?
ఎలాంటి ప్రైస్లో ఉంటాయి క్లారిటీగా చూపిస్తా చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది మన డోలా ఇప్పుడు బ్లాక్ అండ్ వైట్ బాగా నడుస్తుందండి. ఇప్పుడు ఈ బార్డర్ ఐటెంలో చూడండి చాలా బాగుంటుంది. కొంగు ఇది మొత్తం కంప్లీట్ గా saree full hit model.
full hit models అండి.
ఇందులో మీకు 1000 శారీస్ కూడా మీరు ఆర్డర్ ఇస్తే మేము ఇస్తాం. ఎందుకంటే ఇది యూనిఫామ్ సింగిల్ కలర్ లో ఫుల్ గా ఇప్పుడు రన్నింగ్ లో ఉంది, ఫ్లాష్ లో ఉంది. మా చాలా మంది మా అక్క చెల్లెలు కూడా ఇవి తీసుకుంటున్నారండి ఈ మోడల్స్. ఇది చూడండి ఎలా ఉందో వెరైటీ కూడా.
ఇందులో ఇప్పుడు ఇంకా మోడల్స్ వస్తున్నాయి కదా సార్, కట్ వర్క్ వస్తుంది.
ఇది చూడండి, ఇందులో ఇంకొక ఫ్లవర్ డిజైన్ వస్తుంది ఇలాగా. ఇంకా మీకు హెవీ కావాలంటే చూడండి, ఇది మేడం 330 రూపీస్ రేంజ్ ఉంది, 330 ఓన్లీ.
జస్ట్ 330.
ఇందులో మీకు బార్డర్ కావాలంటే ఓన్లీ 499 రూపీస్ లో.
నేనైతే దీనికోసమే వెయిట్ చేస్తున్నా. కట్ వర్క్ అండి, కట్ వర్క్, కట్ వర్క్ ఎంత అన్నారు
ఇది చూడండి, ఇది చూడండి, ఇది 499
సార్? బాగుంది, కానీ మరి క్వాంటిటీ ఉంటుందా మన దగ్గర? ఇస్తారా?
ఉంటుంది. మీరు 1000 శారీస్ ఆర్డర్ చేయండి, ఎన్ని థౌసండ్ ఎన్ని వేల చీరలు కావాలో చెప్పండి. బ్లౌజ్ మీద కూడా బార్డర్ వస్తుంది,
499 బండిల్స్ సెట్ లాగా తీసుకోవాలి మరి.
సెట్ లాగా తీసుకోవాలి. మీకు క్వాంటిటీ డౌట్ ఉంది కదా మేడం, అరే జమాల్ ఫేక్ బండల్స్ దాల్ పూరే బండల్స్ బాతా ఖాదీ.
అవును సార్.
చూడండి మేడం, మీకు ఇప్పుడు ఎన్ని బండల్స్ కావాలి మీరు చెప్పండి, మీకు ఎన్ని వేల చీరలు కావాలో మీరు చెప్పండి.
వావ్!
ఇప్పుడు ఇచ్చోండి,
అంటే నేను మోడల్స్ ఉన్నాయేమో, క్వాంటిటీ లేదేమో అని అనుకున్నా.
ఉంటాయి, ఫుల్ క్వాంటిటీ ఉంటుంది. ఇలా చూడండి, Stock ఫుల్గా వస్తుంది.
No problem.
ఇక్కడ మా దగ్గర ఏంటంటే జమాల్ జమాల్ ఎలా అంటే ఇలా అది ఫుల్ జా సిమ్ సిమ్ అంటే ఎలా ఓపెన్ అవుతుందో అలా Jamal అని అంటే
Correct sir. Full సిమ్ సిమ్ అనగానే వేస్తూనే ఉంటుంది.
వేస్తూనే ఉంటాడు, వస్తూనే ఉంటాయి, స్టాక్ ఫుల్గా ఉంటుందండి. ఇక్కడ లగన్ షా సారీస్ లో నాన్ స్టాప్ గా ఈ వెరైటీస్ మీకు బల్క్ గా యూనిఫామ్ లో కూడా ఎన్ని వేల చీరలు కావాలంటే అన్ని వేల చీరలు మీకు ఎప్పుడైనా అందిస్తాం మీకు.
సో అది కూడా తక్కువ ప్రైస్, 330 ఒకటి, 499 ఒకటి.
తక్కువ 330 ఒకటి, 499 ఒకటి.
సూపర్ అండి. మనకి మదీనాలో ఉంటుంది, Hyderabad Madina Market లో. ఆన్లైన్ అయినా సరే ఆఫ్లైన్ అయినా సరే తీసేసుకోవచ్చు.